ఈ డీటెయిల్ చూస్తే కోరికండ హిందూ ధర్మ పరిరక్షణ ఆలయ అభివృద్ధి సేవ కోసమే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేవ సంస్థను స్థాపించినట్లు రామసేవ అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు బుధవారం ఆయన తొలిత కోరుకండ మండలం బల్లెదుపాలె గ్రామంలోని షిరిడి సాయిబాబా ఎనిమిదో వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన కమిటీ సభ్యులు పూలమాలతో ఘనంగా స్వాగతం పలికారు ఆలయంలో సాయిబాబాను దర్శించుకున్నారు ఇక అన్న సమానాధరణ కార్యక్రమానికి పదివేల నూట పదహారు రూపాయల విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు కమిటీ సభ్యులకు అందజేశారు అనంతరం రాజనగర నరేంద్రపురం నరేంద్రపుర గ్రామంలోని శ్రీ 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 త్రిమూర్తులు స్వామి డెబ్బై కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంబాల శ్రీనివాసరావు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు బీజేపీ నాయకులు పామిడి అయ్యప్ప ఎనుకోటి ద్వారా వరసాల ప్రసాద్ డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ అదేవిధంగా కట్టా కళ్యాణ్ దాసరి ధర్మరాజు భతుల నానాజీ ఉంగరాల మణ్యరత్నం అదేవిధంగా బీజేపీ దళిత యువత ఆలయ కమిటీ సభ్యులు గ్రామ పెద్దల యువత పాల్గొన్నారు పార్టీ నాయకు ఇరవై నాయకురాడు వాజ్పేయినతా పార్టీలో పదిహేను వేల వరకు జాయిన్ భారతదేశ చరిత్రలో పదిహేను వేల మంది జాయిన్ అయ్యే వ్యక్తి పార్టీ వ్యక్తిని అలాగే భారతీయ జనతా పార్టీ కూడా నమోదు చేసుకున్న ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ నమోదు చేసుకున్న నాయకులు ఉంది ప్రజల విధానాలు ఈ అభిమానాలన్నీ కూడా నేను ఇంతకాలం దేవాలయాలకి పట్టుబడుతున్న దేవాలయాలకి కొత్తగా పడుతున్న దేవాలయాలకి ఇచ్చే విరాళాలు కానీ అలాగే ఆడపడుతులకి శ్రావణ మాసంలో శుక్రవారం రోజు వేసుకోవడానికి బంగారు రోజులు ఉచితంగా ఇవ్వడం కానీ ఉకత బంగా ఏడు వేల రూపాయలు ఉచిత బంగాళి రోజు ఇవ్వడానికి కానీ అలాగే

చెగ్గంపేట రబ్బచోడూరు నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల వారికి కూడా ప్రతి ఆలయానికి ఎక్కడైతే ఆలయాలు పాడైపోతున్నాయో ఎక్కడైతే ఆలయాలు కొత్త కడుతున్నారో వాటి కూడా పాతికి వేలు యాభై వేలు లక్ష కొన్ని చోట్లయితే ఆలయాలు ఎదుర్చుకోవడానికి పదార్థం రూపాయలు కూడా ఇస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుతూ అదేవిధంగా అన్య మతస్థులు మన దేశంలో ఎవరైతే ఉన్నారో వాడిని గౌరవిస్తూ వాడు ఏ దేవుడిని పూజిస్తారో వాడి దేవుడిని కూడా గౌరవిస్తూ మన హిందూ ధర్మాన్ని హిందూ సాంప్రదాయాన్ని బలపరుచుకుంటూ ఆడపడుచులకి బంగారు వరలక్ష్మి కానుకని పేరు చెప్పి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన రూపులిస్తూ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రూపులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ అలాగే ఏ గ్రామ దేవత ఆలయం దగ్గర అన్నదానం జరిగినా కూడా అక్కడ లక్ష రూపాయల గ్రహళాలు ఇస్తూ అక్కడ మహిళలకి ఆడపడుచుని కూడా ఆ కమిటీ వారు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆడపడుచులకు చీరలు ఇస్తూ రేపు గంగ రేపు గంగంపాలెంలో ఆడపడుచులకు వంద చీరలు ఇస్తున్నారు అలాగే పాశాల గుడి దగ్గర ఒక వంద చీరలు ఇచ్చారు కలుపులమ్మ గుడి దగ్గర ఒక వంద అరవై చీరలు ఇచ్చారు అలాగా గుడి దగ్గర రెండు వందల చీరలు పాశాలమ్మ గుడి దగ్గర రెండు వందల చీరలు ఇచ్చారు